హలో, అందరికీ నమస్కారం అండి. నేను మీ కార్టూనిస్ట్ హరికృష్ణ నాగేశ్వరం. పిల్లలకు కార్టూన్లు గీయడం నేర్పడం వలన కలిగే ప్రయోజనాలు ఏంటో మనం ఈరోజు చూద్దాం. కార్టూన్లు గీయడం ద్వారా పిల్లల ఊహాశక్తి పెరుగుతుంది. కార్టూనింగ్తో నవ్వులు పంచే ప్రతిభ మీ పిల్లలకు సొంతం అవుతుంది. కార్టూనింగ్తో బొమ్మల ద్వారా కథలు చెప్పడం అలవాటు అవుతుంది. పిల్లలకి సరదాతో పాటు స్కిల్ కూడా గిఫ్ట్గా అందుతుంది. రేపటి చిత్రకారులు, యానిమేటర్స్, కార్టూనిస్ట్ ఇవాళ మీ పిల్లలే. చదువుకి తోడు క్రియేటివిటీ పెరుగుతుంది. సరదాగా నేర్చుకుంటూ ఆత్మవిశ్వాసం పెంచే మార్గం కార్టూనింగ్. కార్టూనింగ్ అనేది పిల్లలకు రిలాక్సేషన్ ఇస్తుంది. కార్టూనింగ్ చేతి కంటి సమన్వయాన్ని అభివృద్ధి చేయడానికి సహాయపడుతుంది. కార్టూనింగ్ చేతి పట్టు మరియు నియంత్రణను బలపరుస్తుంది. పరిశీలనా శక్తి పెంచుతుంది. కమ్యూనికేషన్ స్కిల్ అభివృద్ధి చెందుతుంది. కార్టూనింగ్లో తరచూ సంభాషణలు లేదా శీర్షికలు రాయడం, ఇది తెలుగు భాష నైపుణ్యాన్ని మెరుగుపరుస్తుంది. పిల్లలు స్పీచ్ బబుల్స్లో సరళమైన తెలుగు పదాలు లేదా వాక్యాలను రాయడం ద్వారా పదజాలం మరియు వ్యాకరణం బలపరచవచ్చు. కార్టూన్ స్ట్రిప్ రూపొందడానికి కథాంశం, పాత్రలు మరియు క్రమాన్ని ప్రణాళిక చేయడం అవసరం. ఇది విమర్శనాత్మక ఆలోచనను పదును పెడుతుంది. ఫైనల్గా మీ ఫోన్ మీ చేతిలోకి వస్తుంది. అందరికీ ధన్యవాదాలు. నమస్కారం.